హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం పేదల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ గిరిజనుల ఇంటి నిర్మాణాలకు అదనంగా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల సహాయం అందిస్తుంది. ఈ మేరకు రాష్ట్రంలో వివిధ దశల్లో ఉన్న నిర్మాణాలను పూర్తి చేసేందుకు ఈ నిధులు అందజేస్తారు. ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి ప్రస్తుతం అందుతున్న ఒక లక్ష ఎనభై వేలు అదనంగా ఎస్సీ, బీసీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఆదివాసీ గిరిజనులకు లక్ష రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు మరో తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ గిరిజన, ఎస్సీ, బీసీ లబ్ధిదారుల ఇల్లు నిర్మాణం కోసం ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వివిధ దశల్లో నిలిచిపోయిన ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఇళ్లను పూర్తి చేయడానికి మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల అదనపు సాయం మంజూరు చేసింది. ఈ సహాయాన్ని నాలుగు విడతలుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. పేదల సొంతింటి కలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిధులు విడుదల చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో అధికారులు కసరత్తు చేయగా ఇటీవల క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు డబ్బులు కూడా విడుదల చేశారు. అందుకే ఆదివాసీ గిరిజన లబ్ధిదారులకు వన్ ల్యాక్, ఎస్టీలకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్, అలాగే ఎస్సీ బీసీ లబ్ధిదారులకు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ చొప్పున అదనంగా ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ అదనపు సాయాన్ని నాలుగు దశల్లో basement, roof level, slab level ఇల్లు పూర్తయిన తర్వాత లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. దీనివల్ల లబ్ధిదారులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పి రాజబాబు సూచించారు. మధ్యలో ఆగిపోయిన సొంతింటి కలను నెరవేర్చుకోవాలని, ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకోవాలన్నారు. పిఎంఏవై, ప్రధానమంత్రి జన్మన్ పథకాల కింద రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో బడుగులకు మంజూరు చేసిన ఏడు లక్షల ముప్పై రెండు వేల ఇళ్లను పూర్తి చేయాల్సి ఉందన్నారు రాజబాబు. పథకాల ద్వారా మంజూరైన ఇళ్లను పూర్తి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మొత్తం మీద ఆదివాసీ గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రభుత్వం అండగా నిలిచింది. ఆగిపోయినటువంటి ఇల్లు నిర్మాణం పూర్తి చేసేందుకు అదనపు సహాయాన్ని అందజేస్తుంది. ఈ ఇల్లును కూడా త్వరగా పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.